ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ సమావేశపు భవనంలో శనివారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ మబ్బు బాలస్వామి అధ్యక్షతన ఎంఆర్ఓ మల్లికార్జునరావు, ఎంపీడీఓ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఆయా శాఖల అధికారులు తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు, గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ మబ్బు బాలస్వామి గారికి, అదేవిధంగా మన మండల తహసీల్దార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన రుద్రవరం మండల గౌరవ ఎంపీటీసీ సభ్యులందరికీ, అదేవిధంగా గౌరవ సర్పంచులందరికీ, మండల అధికారులందరికీ, పంచాయతీ సెక్రటరీలు, ఇతర సిబ్బందికి, అదేవిధంగా మన పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం, ఆహ్వానం పలుకుతున్నాము. మరి ఈ కార్యక్రమానికి మన అధ్యక్షుల వారి అనుమతితో ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు మొదలు పెడతాము. మనకు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అధికారులు వచ్చి ఉన్నారు. మరి వారు వారి నివేదికల్ని ఇక్కడ చదివి వినిపించడం జరుగుతుంది. సభ్యులు మీకు ఏవైనా అనుమానాలు ఉన్నా కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. ముందుగా మనము ప్రాథమిక విద్యపై సమీక్షతో కార్యక్రమాన్ని మొదలు పెడదాము. మన ఎంఈఓ గారిని.
ఎంపీ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, నల్లూరు విలేజర్స్లకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రేపటి దినమున ఉగాది షడ్రుచులతో మన మండలం అంతా సవ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా పశుసంవర్ధక శాఖ తరఫున మాకు కేటాయించినటువంటి లక్ష్యాలను సంపూర్తిగా పూర్తి చేసి జిల్లాలో రుద్రవరం మండలం అనేది టాప్ 1, 2, 3లో కొనసాగేటట్టు మేము ప్రయత్నించాం. దాన్ని పూర్తి కూడా చేశాము, ఇయర్ ఎండింగ్ కాబట్టి. మన అన్ని రకాల వ్యాక్సినేషన్లు మనం పెద్ద పాడి పశువుల్లో అయితే కన్నా గొంతువాపు, గాలికుంటు, బ్రుసెల్లా వంటి టీకాలు వేయడం జరిగింది. అలాగే చిన్న జీవాల్లో అయితే కన్నా ఈటీ అంటాం, అంటే చిటుకు రోగం, తర్వాత blue tongue, PPR, sheeppox, goat pox లాంటి వ్యాక్సినేషన్లు క్రమం తప్పకుండా వేయించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరంలో 2 సార్లు మనం నట్టల నివారణ.
డెప్యుటేషన్ మీద కదిరి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అంటే నేను వచ్చి 1 మంత్ అయింది. ఈ 1 మంత్లో నేను గమనించింది చెప్తాను. మన రెయిన్ఫాల్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక పోయిన ఖరీఫ్ అంతా 1079 యాక్చువల్ రెయిన్ఫాల్ రిసీవ్ అవ్వడం జరిగింది. అంటే మనకు యాక్చువల్ కంటే కూడా కొంచెం ఎక్కువగానే రిసీవ్ అవ్వడం జరిగింది కాబట్టి మనకు రెయిన్ఫాల్ విషయంలో ఏమీ ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు రబీ క్రాప్ బుకింగ్ చూసుకుంటే 9,562 హెక్టార్ల భూమికి మనకు వ్యవసాయ వివిధ పంటలన్నీ పండడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వరి 4,950 హెక్టార్ల వరకు ఎక్కువగా అధిక విస్తీర్ణంలో నమోదవ్వడం జరిగింది. అలాగే ఈ పంట క్రాప్ బుకింగ్ కూడా మనకు దాదాపు 95% దాకా అయిపోయింది. అందులోనూ ఈకేవైసీ కూడా, అంటే ఫార్మర్ ఈకేవైసీ కూడా దాదాపు 91% ఈకేవైసీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన కార్యక్రమము ఫార్మర్ రిజిస్ట్రేషన్. అంటే ప్రతి వ్యవసాయ భూమి కలిగిన ప్రతి ఒక్క రైతు తప్పకుండా తమ రిజిస్ట్రేషన్ మనకి ఎలాగా ఆధార్ కార్డు ఎలా ఉంటుందో అలాగే ప్రతి ఫార్మరు రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలనేసి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా కలిసి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతోంది. ఇప్పుడు దాదాపు అంటే ముఖ్యంగా పిఎం కిసాన్కి సంబంధించిన బెనిఫిషియరీస్ని ఫస్ట్ ప్రయారిటైజ్గా తీసుకొని దాన్ని కంప్లీట్ చేయమని చెప్పేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. మరి దాంతో పోల్చుకుంటే మనకు 61% మాత్రమే రిజిస్ట్రేషన్ జరిగింటారు. ఇంకా 40% మనకి పిఎం కిసాన్ బెనిఫిషియరీస్ నుంచి ఇంకా రిజిస్ట్రేషన్ అంటే బ్యాలెన్స్ ఇంకా ఉంది. దీంట్లో రకరకాల కారణాలు ఉండొచ్చు.